హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? పూర్తిగా వీడియో చూసి మీరు కామెంట్ చేయండి. వీడియో చేయ వీడియో చూడకుండా కామెంట్ చేస్తున్నారు. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడు మన కార్డు approve అయిన తర్వాత అది మన ఊర్లోనే మన రేషన్ డీలర్ షాప్లోనే add అయిందా లేకుంటే వేరే ఊరిలో add అయిందా అనేది ఎలా తెలుసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఇక్కడ ఉంది కానీ ఎఫ్ ఎఫ్ఎస్సి సర్చ్, ఇది నొక్కగానే ఇట్లా ఎఫ్ఎస్సి కా రేషన్ కార్డ్ సర్చ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదండి, welfare institution reports, ration card reports and key register and allocation reports అని ఉంది కదా. ఒకవేళ మీకు కీ రిజిస్టర్ వస్తే మనం ఇందులో చూడాలండి, కీ రిజిస్టర్ అండ్ అలొకేషన్ రిపోర్ట్స్లో చూడాలి. ఇప్పుడు రేషన్ కార్డు స్టేటస్ రిపోర్ట్స్ అంటే ఇప్పుడు మన మన రేషన్ కార్డు మన ఊర్లోనే add అయిందా, మన రేషన్ షాప్లోనే add అయిందా లేదా అనేది తెలుసుకుందాం. ఇప్పుడు రేషన్ కార్డ్ రిపోర్ట్స్ దీని మీద క్లిక్ చేయగానే అవుతుందండి. క్లిక్ చేసాం కదండి, ఎఫ్ఎస్సి కార్డ్ స్టేటస్ రిపోర్ట్ అండి. రిపోర్ట్ ఓపెన్ చేయంగానే ఇట్లా మన డిస్టిక్స్ నేమ్స్ వస్తాయండి. మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్ట్రిక్ట్ ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు మాది మేము వచ్చేసండి మంచిర్యాల. మంచిర్యాల సెలెక్ట్ చేసుకున్న తర్వాత మండల్ సెలెక్ట్ చేసుకోవాలండి. మండల్ సెలెక్ట్ చేసుకున్న మండల్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ మండల్ అయితే ఆ మండల్ సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడు రేషన్ షాప్ నెంబర్ అండి. రేషన్ షాప్ ఊర్లో అయితే ఒకటే రేషన్ షాప్ ఉంటుంది. అదే అర్బన్లో అయితే మీకు వాడకోటి వాడ రెండు వాడలు కలిపి ఒక రేషన్ షాప్ ఉంటుంది కదా. మీరు ఏ రేషన్ షాప్ కిందికి వస్తారో ఆ రేషన్ షాప్ మీరు తెలుసుకొని ఇందులో ఇక్కడ క్లిక్ చేసుకోండి. ఇట్లా వస్తుందండి, పేర్లు ఇట్లా వస్తాయి. ఇప్పుడు add అయిందా లేదా, ఎంతమంది add అయింది, మెంబర్స్ ఇట్లా ఉంటాయండి. మీ రిఫరెన్స్ నెంబరు, మీ రేషన్ కార్డ్ నెంబరు, నేమ్స్, మీ అడ్రస్, ఎంతమంది ఉన్నారు మీ ఇంట్లో, four members, two members, Singh మన గ్యాస్ కనెక్షన్ సింగిలా డబులా, ఎప్పుడు approve అయింది అని అన్నీ చూపిస్తుందండి. లాస్ట్ ఇప్పుడు కొత్తగా approve అయ్యే వాళ్ళది లాస్ట్కి ఉంటుందండి. లాస్ట్ నుంచి చూసుకుంటారండి మీరు. ఇది ఇది మీ సేవలు అప్లికేషన్ చేసినప్పుడు వచ్చిన application number, ration card number.
ఇలా చూసుకుంటే అయిపోతుందండి. మీ యాడ్ అయిందా లేదా, మీ ఊళ్ళోనే యాడ్ అయిందా, మీ రేషన్ షాప్లోనే యాడ్ అయిందా లేదా అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చండి. ఒకసారి ఇలా మీరు చేసుకొని ఒకసారి చూసుకోండి. అలా చెక్ చేసుకున్నారు కదండి. చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు కీ రిజిస్టర్ వచ్చింది అనుకోండి, కీ రిజిస్టర్ అయితే key register and allocation reports అంటే మీ కీ రిజిస్టర్ వచ్చిన తర్వాత మీకు బియ్యం మీకు బియ్యం శాంక్షన్ అయితే ఇవి ఇందులో అలొకేషన్ రిపోర్ట్స్ లాగా చూపిస్తుందండి. ఇప్పుడైతే ఇది చెక్ చేసుకోండి. చెక్ కీ రిజిస్టర్ వచ్చిన తర్వాత ఇక్కడ క్లిక్ చేయంగానే ఇక్కడ మనకి చూపిస్తుందండి allocation reports and monthly allocations అని చూపిస్తుంది. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి. ఫుల్ ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. చూడకుండా స్కిప్ చేసుకుంటూ చేయడం వల్ల మీకు ఏం అర్థం కాదు. కింద కామెంట్లు పెడుతున్నారండి. ఒకసారి మంచిగా చూసిన తర్వాత మీకు అంతా అర్థమవుతుందండి. ఓకేనండి, మీ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.